సంగారెడ్డి మున్సిపల్ చైర్మన్గా ఇరవై మూడో వార్డు సభ్యురాలు కూన వనిత సంతోష్ ఎన్నికయ్యారు. వైస్ చైర్మన్గా ఇరవై ఆరో వార్డు సభ్యులు షేక్ షఫీ హఫీజ్ ఎన్నుకున్నారు. సోమవారం సంగారెడ్డి మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ ఎన్నికల ప్రత్యేక అధికారి, జెడ్పీ సీఈవో జానకి రెడ్డి, మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో మొదట ముప్పై ఎనిమిది మంది నూతన కౌన్సిలర్లు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ఎన్నికల ప్రత్యేక అధికారి, జెడ్పీ సీఈవో జానకి రెడ్డి ముప్పై ఎనిమిది మంది సభ్యుల గాను ఇరవై మంది సమావేశానికి హాజరైతే కోరం ఉన్నట్లుగా పరిగణించి సమావేశం నిర్వహిస్తామని తెలిపారు. అనంతరం చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నిక నిర్వహించారు. ముప్పై ఎనిమిది మంది కౌన్సిలర్లలో ఇరవై రెండు మంది అధికార పార్టీకి చెందిన కౌన్సిలర్ల అభ్యర్థులలో చైర్మన్, వైస్ చైర్మన్ పోటీలో ఒక్కొక్కరే ఉండడంతో ఎన్నికల అధికారి ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించారు. అనంతరం చైర్మన్, వైస్ చైర్మన్తో ప్రమాణస్వీకారం చేయించారు.
చైర్పర్సన్ అభ్యర్థిగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఎంపిక చేస్తూ బీఫారం సమర్పించడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు టోటల్గా ఈ ప్రక్రియలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ నుండి మాత్రమే విప్పు జారీ చేసి ఇరవై రెండు మంది అభ్యర్థులకి విప్పు ముట్టినట్లుగా నాకు రసీదులతో సహా సమర్పించడం జరిగింది. ఈ ఇరవై రెండు మంది అభ్యర్థులు కూన వనిత గారిని సంగారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్గా వారికి ఓటు వేయ వేయవలసిందిగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఆదేశమిస్తూ విప్పు జారీ చేసి ఆ విప్పు ముట్టినటువంటి యొక్క ప్రతిని ఇరవై రెండు మంది సంతకాలతోటి నాకు ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఎవరైనా విప్పును ధిక్కరించి, ఇక మనకి ఇక్కడ వేరే అవకాశం లేదు కాబట్టి మనకు ఇంకా రెండో ఓటేసే అవకాశమే రాదు. కానీ ఒకవేళ ఎవరైనా విప్పును ధిక్కరించి ఓటు వేస్తే కనుక తెలంగాణ మున్సిపాలిటీ చట్టం రెండు వేల పంతొమ్మిదిలోని సెక్షన్ ఇరవై రెండు మరియు ప్రభుత్వ ఉత్తర్వు సంఖ్య.
అందరికీ నమస్కారం. కూనా వనిత సంతోష్ అను నేను సంగారెడ్డి పురపా పురపాలక సంఘం సభ్యు సభ్యురాలిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ శౌర్య బహు బహుమత్యానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అమ్మ వనిత గారు, మున్సిపల్ కమిషనర్
आदाब, अस्सलाम वालेकुम। मैं शेख शफ़ी अहमद बहैसियत बल्दिया काउंसलर संगारेड्डी रब कायनात को गवाह बनाकर यह हलफ लेता हूँ कि हिंदुस्तान के आइन के मुताबिक लगन, दयानतदारी, वफ़ादारी और गैर जानिबदारी के साथ अपने फ़राइज़ को अंजाम दूंगा।
బేగ్ గారు, వార్డు నెంబర్ ట్వంటీ ఫోర్ స్వతంత్ర అభ్యర్థి.
సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యుడిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని, నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహి నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా, నా ఆత్మసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you.
Three Indian సరే
నమస్కారాలు. గోపన్న గారి వెంకటరమణ అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు మరియు విజేత విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పార్టీ
దయచేసి చదవండి.
బేగరి శ్రీకాంత్ అను నేను సంగారెడ్డి పురపాలక సంఘ సభ్యునిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ శౌర్య బహుమత్యానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.
స్వీకారం ప్రతిజ్ఞ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం.
అశ్విని నాయకోటి అని నేను సంగారెడ్డి పురపాలక సంఘ సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మను మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అందరికీ నమస్కారం. బేగరి వీణా కిరణ్ అను నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్యానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నమస్కారం. మొగుళ్ళ వంశీకృష్ణ అను నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
To one and all. I, Gandla Preeti, having become a member of the Sangareddy Municipal Council, to do swear in the name of God, solemnly true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold and sovereignty and integrity of India, and that I will faithfully discharge the duty upon which I am about to enter. Thank you.
నమస్కారాలు. పున్న దశరథ్ రెడ్డి అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించేదనని భగవంతుని సాక్షిగా నా అంతర్మా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అందరికీ నమస్కారం. కొత్తపల్లి శ్రీకాంత్ అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘ సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం మరియు విధేయత చూపుతానని, నేను స్వీకరించబోయే పదవిని భారత సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
मैं मोहम्मद ज़फ़रुद्दीन हाशमी म्युनिसिपल काउंसिल के रुकन की हैसियत से क़ानून के ज़रिए क़ायम करदा हिंदुस्तान के आइन पर सच्ची अक़ीदत और वफ़ादारी रखने का हलफ लेता हूँ और ये कि मैं जो ओहदे को संभालने वाला हूँ उसे भारत की खुद मुख्तारी और इत्तेहाद के ताबे वफ़ादारी के साथ अंजाम दूंगा और ख़ुद को गवाह जान खुदा को गवाह जानकर अपने ज़मीर को गवाह जानकर ये हलफ लेता हूँ। शुक्रिया।
పురపాలక సంఘం
పరిపాలక సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరిస్తున్న పదవిని భారత సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించని.
శాసనము ద్వారా ఏ భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారత సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని.
మొహమ్మద్ ఖాజా నవాజుద్దీన్ నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదని భగవంతుడి సాక్షిగా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేసు.
పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని, స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అందరికీ నమస్కారం. ఇస్లావత్ రవీందర్ అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యుడిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారత రాజ్యాంగ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని సాక్షిగా, నా అంతరంగ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. अस्सलाम वालेकुम। मैं समरीन बहैसियत बल्दिया काउंसलर संगारेड्डी रब कायनात को गवाह बनाकर ये हलफ लेती हूँ कि हिंदुस्तान के आइन के मुताबिक दयानतदारी, वफादारी और गैर जानिबदारी के साथ अपने फ़राइज़ को अंजाम दूंगी। अस्सलाम।
స్వాగతం. ప్లీజ్.
కొండాపురం జగన్ అనే జగదీశ్వర్ అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యుడిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయతను చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వాన్ని ఐక్యతను లోబడి నమ్మకంతో నిర్వహిస్తానని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అన్ని రాసుకుంటారు పేర్లు వన్ బై వన్. ఒకటో వాడు రాసేసుకో లిస్ట్ మహేందర్ సీరియల్ రాపో.
నమస్కారం. తలారి జ్యోతి అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయతను చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. గన్నారం సుష్మితాను నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యుని సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారత సార్వభౌమత్యానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
खुदा को गवाही बनाकर ये वादा करती हूँ कि हिंदुस्तान के कानून के मुताबिक लगन, ईमानदारी और वफादारी के साथ अपना फ़र्ज़ को अंजाम दूंगी। म्युनिसिपालिटी काउंसलर उल्फत सुल्ताना, संगारेड्डी।
శ్రీలత అను నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని చెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
ఓకే, సభ్యులకి స్వాగతం, సుస్వాగతం. మీ మీ స్థానాల్లో
గుడ్ మార్నింగ్ అందరికీ. తోపాజీ వీణా హరీష్ అని నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన రా- భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సౌర శౌర్యభౌమత్యానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you.
నమస్కారం. Congratulation to everyone. Gundalwar సంగీత అని నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్యానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించేదనని భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
నమస్కారం. నక్క మంజులత నాగరాజ్ అను నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యురాలుగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడ్డ భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకమును మరియు విధేయతను చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారత సౌరభత్యానికి ఐక్యతగా లోబడి నమ్మకముగా నిర్వహించ నిర్వహించేందుకు భగవంతుని సాక్షిగా నా ఆత్మ అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.
సభ్యునిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
సంఘ సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన రాజ్యాంగ పట్ల నిజమైన సరే
నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడు సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
బలవంతుల జలంధర్రావు నేను సంగారెడ్డి పురపాలక సంఘ సభ్యునిగా
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్నటువంటి పదవిని భారతదేశ శౌర్య బహుమత్యానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రెడ్డి అను నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారత సార్వభౌమాధి సార్వభౌమత్యానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నమస్కారం. తుర్పాటి శోభారాణి అను నేను సంగారెడ్డి పురయురాలిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవి భారతదేశ సార్వభౌమత్యానికి ఐక్యతకు లోబడి నమ్మకము నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశం సార్వభౌమత్యానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వర్తించదనని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
నమస్కారం. నాయకోటి స్వాతి రమేష్ కుమార్ అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై.
గుర్రం గుర్రం ఝాన్సీ అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనము సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్యానికి ఐ ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించేదనని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చైర్ కింద పెట్టు,
అందరికీ నమస్కారం. జగ్గరి సతీష్ రెడ్డి నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారత సౌర సౌరభ సౌరభత్యానికి ఐక్యతకు లోబడికి నమ్మకము నిర్వహించేందుకు భగవంతుని సాక్షిగా నా ఆత్మసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నిమ్రా ఫర్హా అనే నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనసభ ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతాను మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ శౌర్య సౌర
సార్వభౌమ.
ఐక్యతను లోబడి నమ్మకముగా నిర్వహించెదను. భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
శ్రీకాంత్ గౌడ్ అని నేను సంగారెడ్డి పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేసిన ఆ, భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను తి- ఆ, స్వీకరించబోయే పదవి భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించ నిర్వహించడానికి భగవంతుడు సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రణా ప్రణామాలు చేస్తున్నాను.
Everyone. I, Manisha, become a member of Sangareddy in the name of God that I will be bear true faith and allegiance to the Constitution of India as by the law established, that I will up- uphold the sovereignty and integrity of India, and that I will be faithful dis- discharge the duty upon which I am about to enter. Thank you so much.
Sangareddy పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన
Sangareddy పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి
సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదని భగవంతుల సాక్షిగా ప్రమాణం.
ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.